మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా.
ఈరోజు గాజువాక నియోజకవర్గం డెబ్బై మూడో వార్డు మరి ఇంటింటే ప్రచారం, గడప గడప ప్రచారం భాగంగా ఈరోజు ఎన్నికల ప్రచార భాగంగా ఈరోజు ఏర్పాటైన ఈ కార్యక్రమానికి ఎంతమంది అభిమానులు అందరూ కూడాను ఇక్కడ ఆరతులు ఇచ్చి ఈవేళ మేము ఉంటాం మీ వెంట అనేసి అని ఈవేళ మరి శాసనసభ్యులుగా ఇక్కడ పోటీ చేయడానికి IT శాఖ మంత్రులు గుడివాడ అమర్నాథ్ మరి తను ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అలాగే మరి నాకు ఈ వేరు ఈరోజు సొంత ఇంటి అంటే పుట్టింటికి ఈరోజు అవకాశం కల్పించి మరి ఈరోజు ఆ ఆడపడుచు ఆడపడుచు విశాఖ ఆడపడుచుకు ఒక అవకాశాన్ని మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కల్పించి ఎంపీగా పోటీ చేయడానికి ఈ ఎన్నికల ప్రచార భాగంలో ఈ వార్డుకి రావటం, మరి ఇక్కడ అందరూ పేరు పేరున అలాగే ఇన్ఛార్జీలు ఇక్కడ కుమారాణి గారు కానీ, అలాగే దేవన్ గారు కానీ, ఇంకా ఇక్కడ పెద్దలందరూ కార్పొరేటర్లు, మనందరూ ముఖ్యంగా కార్పొరేటర్ సుజాత అమ్మ తను ఆధ్వర్యంలో వీరందరూ కూడా కలిసికట్టుగా మరి పెద్దలు ఈరోజు ఈ రీజనల్ డిప్యూటీ కోఆర్డినేటర్ గారు, స్థానిక శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, మరి వారి ఆ ఆదేశాల వరకు అందరూ కూడా ఇక్కడ ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులోని ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చేసిన అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ రెండు జరుగుతూ ప్రత్యేకంగా ఏది కావాలన్న కోట్లాది రూపాయలతో ఇక్కడ చేయటం, సుమారు ఈ గాజువాక దీంట్లోనే ఇరవై ఐదు వేల ఇల్లులు ఇవ్వటం, అలాగే కోట్లాది రూపాయలతోని మరి ఇక్కడ డెవలప్మెంట్ కోసం కూడా ప్రత్యేకంగా నిధులు సమకూర్చి ఇవ్వటం, మరి ఇలాంటివన్నీ జరగడంతో పాటు మనకి ఏదైతే ఉక్కు నగరంగా పిలువబడుతున్న స్టీల్ ప్లాంట్ని ఈరోజు పరిరక్షించుకునే ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో మళ్ళీ వస్తేనే మనకి ఈరోజు ఖచ్చితంగాను స్టీల్ ప్లాంట్లన్నీ పరిరక్షించుకునే పరిస్థితి మనకుంటుంది. ఎందుకంటే ఈరోజు ప్రతిపక్షం పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ కూటమితో జతకట్టారు. ఈవేళ ఏదైతే ప్రైవేటీకరణ చేద్దామనుకుని పన్నాగం పనులు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, జనసేనతో పొత్తు పెట్టుకున్నారు. మరి అటువంటి వారికి ఈరోజు ఇక్కడ ప్రజలందరూ కూడా నేను కోరుకున్నది ఒకటే, మన స్టీల్ ప్లాంట్ మన చేతిలోనే, మన ప్ర మన ప్రజలకే, మన విశాఖకే ఉండాలి, ప్రైవేటీకరణ కాకూడదు అంటే మరి ఈరోజు తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు దానికి తీర్మానం చేసి అసెంబ్లీలో కూడా పెట్టిన సంగతి కూడా మీ ద్వారా కూడా వారికి తెలియజేస్తున్నాను. మరి అటువంటి దాన్ని రక్షించుకోవాలంటే ఈవేళ ప్రతిపక్షాలు బుద్ధి చెప్పాలంటే అటువంటి ఈవేళ పొరపాటున అటు వేశారంటే మన ఉక్కు స్టీల్ ప్లాంట్ని ఖచ్చితంగా ఈరోజు ప్రైవేటీకరణకి మనమే ఆమోద ముద్ర వేసినట్టు అవుతుంది. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఈరోజు రాష్ట్రం మరి వీళ్ళ ప్రత్యేక మనకేమో ప్రత్యేక హోదా కావాలని అంటే వాళ్ళు ప్రత్యేక ప్యాకేజీతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నీరు కార్చారు. మరి అటువంటివి జరగకూడదు. మళ్ళీ మనకి అంత పూర్వ వైభవం విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా తీసుకొస్తా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు పిల్లలు చదువుకోవాలన్నా, వారు ఇంకా ఈరోజు పెద్ద పెద్ద చదువు చదవాలన్నా, విదేశీ విద్యల వరకు వెళ్ళాలన్నా, మన ఆరోగ్యం ఇవాళ ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యం, సంపూర్ణమైన ఆరోగ్యానికి కావాల్సింది ఇవాళ పాతి లక్షల రూపాయలు మరి కావాలనుకున్నా, అలాగే మరి డెవలప్మెంట్ కావాలనుకున్నా ఈరోజు ఖచ్చితంగా మరి ఈవేళ మహిళలకి చేయూత కార్యక్రమం కానీ, ఆసరా కార్యక్రమం కానీ ఇట్లాంటివి ఇవ్వటం, వారికి స్వయం ఉపాధితో ఇవాళ సున్నా వడ్డీ కార్యక్రమాలు లాంటివి చేసుకుని వెళ్తున్న ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది మనకి. అటు.